ప్రస్తుతం రామకుప్పం మండలంలోని రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి నాగుల వనం దగ్గర ఉన్నాము. ఎవరైనా నాగదోషంతో బాధపడుతున్నటువంటి భక్తులు ఈ ఆలయం బాట వచ్చి పూజలు నిర్వహించి నాగదోష నివారణకు కృషి చేస్తూ ఉంటారు. ఇలా ఇప్పుడు నాగదోష నివారణకు పూజలు ఎలా చేయాలి, ఏ రోజుల్లో చేయాలి అనేటువంటి వివరాలు, పూర్తి వివరాలు మన ఇక్కడ స్థానికంగా పనిచేస్తున్నటువంటి అర్చకులు మంజునాథ స్వామిని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ శర్మ. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఇక్కడ నేను అర్చకుడిగా పూజ చేస్తుంటాను.
ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు స్వామి?
మేము ఇక్కడ ఒకటిన్నర సంవత్సరం నుంచి పూజ చేస్తున్నాము. అంతకుముందు ఇంకా ఇద్దరు మంది ఉన్నారు. కానీ ఇక్కడ ఒక విశేషం అంటే ఏమిటంటే ప్రతి మంగళవారం ఇక్కడ రాహు రాహు కేతు పూజలు జరు నిర్వహిస్తుంటారు. అందులో ఈ కుజదోషము, నాగదోషము, సర్పదోషము ఈ నివారణ అన్నిటికీ ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటాము. అది ప్రతి మంగళవారం రాహుకాలంలో నిర్వహిస్తుంటాము. కాళహస్తికి పోనటువంటి వాళ్ళ భక్తాదులు ఇక్కడ వచ్చి పూజలు నిర్వహించుకుంటే నాగదోష, సర్పదోష, కుజదోష ఇలాంటి నాగదోషాలు నివారణమవుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు రామచంద్రయ్య. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం రా రామకుప్పం సమీపమున రెండు వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కలదు. ఈ ఆలయ ప్రాంగణంలో నా నాగల నాగదేవత ఉన్నది. నాగదో కొన్ని సం ఈ ఆలయ ప్రాంగణంలో నా నాగల పుట్ట కలదు. nagadosham ఉన్నవారు కొన్ని సంవత్సరాలుగా సతమతం అవుతున్న భక్తులు ఈ ఆలయ అది ఆలయ ప్రాంగణమునకు వచ్చి మూడు సోమవారాలు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే వాళ్ళకి సర్పదోషం నివారణ అవుతుంది.
నాది కర్ణాటక స్టేటు, ములబాగల్ తాలూకు కుప్పంపాళ్య గ్రామ గ్రామము. నాకు nagadosham ఉందనేసి మా ఒక జ్యోతిషకులు చెప్పినందుకు, అందుకే అది వంశ వంశానికి మొత్తం nagadosham ఉంది, అందుకని నా నాగ ప్రతిష్టాపన చేయమని చెప్పారు. అందుకే నాగ ప్రతిష్టాపన చేయడానికి కుప్ప ఇదే రామకుప్పం ప్రాంతంలో ఒక సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఉందని చెప్పారు. అందుకని ఇక్కడికి వచ్చి ఈరోజు నేను ఇక్కడికి వచ్చి నాగ ప్రతిష్టాపన చేస్తున్నాను.
మీ పేరు సార్?
నా పేరు సుభాషు, కుప్పంపాళెం గ్రామం.